భద్రాచలం వద్ద గోదావరి మహోగ్ర రూపం దాలుస్తోంది. గంట గంటకు ప్రవాహ ఉధృతి పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే గోదావరి నీటి మట్టం 50 అడుగులకు చేరడంతో అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. నీటి మట్టం 53 అడుగులు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. ఆ వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఓవైపు విస్తారంగా కురుస్తున్న వానలు, మరోవైపు ఎగువ నుంచి వస్తున్న వరదతో భద్రాచలం గోదావరి వద్ద ప్రవాహం జోరందుకుంది. ఈ నేపథ్యంలో భారీ వరద పోటెత్తడంతో గోదావరి నీటి మట్టం నిన్న మధ్యాహ్నానికి 48 అడుగులకు చేరగా అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అయితే అనూహ్యంగా రాత్రి 9 గంటల సమయానికి గోదావరి నీటి మట్టం 49.90 అడుగులకు చేరింది. ఆ మరి కాసేపటికే 50 అడుగులను తాకింది. నీటి మట్టం 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటి వల్ల భద్రాచలం వద్ద ఇంకా నీటి మట్టం పెరుగుతుందని కేంద్ర జలవనరుల శాఖ తెలిపింది. అధికారులు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు ధవళేశ్వరం వద్ద గోదావరి ఉధృతి క్రమంగా పెరుగుతోంది. ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. గోదావరి నీటి మట్టం 13.3 అడుగులకు చేరింది. రెండో ప్రమాద హెచ్చరికకు వరద చేరువవుతోంది. ఎగువ నుంచి భారీ మొత్తంలో నీరు వచ్చే అవకాశం ఉండటంతో ముందస్తుగా 12,500 క్యూసెక్కుల చొప్పున నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. గోదావరి నీటి మట్టం పెరగడంతో భద్రాచలం వద్ద స్నానఘట్టాల ప్రాంతం వరద నీటిలో మునిగిపోయింది. భద్రాచలం నుంచి విలీన మండలాలకు వెళ్లే ప్రధాన రహదారి మురుమూరు వద్ద వరద నీరు రహదారిపైకి చేరటంతో భద్రాచలం నుంచి విలీన మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చర్ల మండలంలోని తాలిపేరు జలాశయం వద్ద అధికారులు 25 గేట్లు ఎత్తి వరద నీటిని దిగువన ఉన్న గోదావరి నదిలోకి విడుదల చేస్తున్నారు. దుమ్ముగూడెం మండలం గుబ్బలమంగివాగు, సీతవాగు ఉధృతంగా ప్రవహించడంతో నారచీరల ప్రాంతం వరద నీటిలో మునిగిపోయింది. పి గన్నవరం, అయినవిల్లి, రాజోలు, కొత్తపేట, ముమ్మిడివరం లంకల్లో వరద నీరు చుట్టుముట్టింది. లంక గ్రామాల ప్రజలు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. ఇదిలా ఉండగా భద్రాచలం వద్ద గోదావరి 48 అడుగులు స్థాయి మించితే పలు గ్రామాలకు ముప్పు ఏర్పడుతుందని అధికారులు చెబుతున్నారు. గోదావరి వరద ఉధృతమయ్యే కొద్దీ దుమ్ముగూడెం మండలంతో పాటు భద్రాచలం పట్టణానికే ఎక్కువ ముంపు పొంచి ఉందని అధికారులు తెలిపారు. 43 అడుగుల నుంచి 48 అడుగుల మధ్య భద్రాచలానికి ముంపు ముంచుకొస్తుందని పేర్కొన్నారు. 48 నుంచి 53 అడుగుల మధ్య చర్ల, దుమ్ముగూడెం మండలాల్లో 13 గ్రామాలు భద్రాచలం ప్రభావితమవుతాయని వెల్లడించారు. 53 నుంచి 58 అడుగుల మధ్య చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక మండలాల్లోని 48 గ్రామాలు ముంపునకు గురవుతాయన్నారు. 63 నుంచి 68 మధ్య 6 మండలాల్లోని 85 గ్రామాలు 73 అడుగుల స్థాయికి వరద చేరితే భద్రాచలం సహా 109 గ్రామాలు ముంపు బారిన పడనున్నాయని తెలిపారు. 2023లో 73 అడుగుల స్థాయిని దాటిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఏ స్థాయిలో ఏ గ్రామం ప్రభావితమవుతుందనే వివరాలను నీటిపారుదల శాఖ పోర్టల్లో ఉంచినట్లు ఇంజనీరింగ్ చీఫ్ అనిల్ కుమార్ తెలిపారు.
గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లోని ప్రాజెక్టుల వద్ద ఇంజనీర్లను అప్రమత్తం చేశామన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా జూరాల జలాశయానికి భారీ వరద నీరు వచ్చి చేరుతుండటంతో 32 గేట్లు తెరిచి దిగువకు నీరు వదులుతున్నారు. ఎగువన ఉన్న మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టుకు 1,60,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. గేట్ల ద్వారా 1,24,000 క్యూసెక్లు, జల విద్యుత్ ద్వారా 28,718 క్యూసెక్కుల చొప్పున నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో శ్రీశైలానికి వరద ప్రవాహం పెరుగుతోంది. జూరాల ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం 7.798 టీఎంసీలుగా ఉంది. అలాగే పూర్తిస్థాయి నీటి మట్టం 318.516 మీటర్లు అయితే ప్రస్తుతం 317.580 మీటర్లు ఉంది. జూరాల జలాశయం కింద ఉన్న కుడి ఎడమ కాలువలతో పాటు నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ ద్వారా సాగు కోసం నీటిని విడుదల చేస్తున్నారు. ఆల్మట్టి ప్రాజెక్టుకు 1,15,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండగా 1,44,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి సామర్థ్యం 129 టీఎంసీలు కాగా ప్రస్తుతం 93.80 టీఎంసీలుగా ఉంది. నారాయణపూర్ ప్రాజెక్టుకు 1,44,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండగా 27 గేట్లెత్తి 1,44,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రాబోయే 2 రోజుల్లో జూరాల ప్రాజెక్టుకు ప్రవాహం పెరగొచ్చని, నదీ పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. Bureau report, Doordarshan news.